ఏమో ఆలోచించుతారు, ఏం ఆలోచించుతుర్రు?
ఏం లేదు రామా, నా మనసులో ఒకటి అనుకుంటున్నా, మరి నువ్వేమంటావో ఏమో అని ఆలోచించుతాన్నా.
ఏంటిది అది? ఏమైంది చెప్పండి.
నువ్వు ముందు కూసో.
చెప్పండి ఏమైంది?
కాదురామా, ఇప్పుడు ఇక్కడ ఉండి వేరే పని ఏం చేయలేకపోతున్నా నేను. ఊకే పొలం కాడికి పోవుడు, పొలం పనులు చేసుకునుడు ఆ అయిపోతుంది. ఆ వచ్చిన వడ్ల పైసలు కూడా దానికని దీనికని ఒడవంగా ఓ ఇరవై ముప్పై వేలన్నా మిగులుతలేవు. ఇక పిల్లలు పెద్ద పెరుగుతుర్రు, వాళ్ళ చదువులకు బాగా కావాలి. ఈ ఒక్క బిడ్డ ఉండే పెళ్ళి చెయ్యాలనంటే ఈ పొలం మీద మనం ఏం బతుకుదాం?
ఇక మరి ఉన్న పని చేసుకోకపోతే ఇంకేం పని చేస్తావు?
నేను దుబాయ్ పోవాలనుకుంటున్నా.
ఏందండి?
అవును రామా, దుబాయ్ పోయి అక్కడ పని చేసుకోవాలి అని అనుకుంటున్నా. మా ఫ్రెండ్స్ రీసెంట్గా పోయిర్రు, వాళ్ళు నెలకు యాభై అరవై వేలు సంపాదించుతుర్రట. వాళ్ళ కంపెనీలా ఇంకా మంది పడతారట, నన్ను రమ్మనని అంటుర్రు. పోదామని అనుకుంటున్నారమ్మా, ఏమంటావు?
వామ్మో, నువ్వు ఈ పొలం కాడికి పోతేనే నువ్వు వచ్చేదాకా నాకు మనసున పట్టది. అసొంటిది నువ్వు దుబాయ్ పోతావా?
మరి పిల్లల గురించి కష్టపడాలి కదా. పొలం చేసుకుంటుంటే ఏం కడుతుంది ఇల్లు చెప్పు? ఇక్కడ కౌలుకిత్తే అయిపోతుంది, ఎవరన్నా చేస్తారు. నేను అక్కడ పోయి పని చేసుకుంటే పైసలు వస్తాయి. పిల్లలు మనము మంచిగా సెట్ అవుతాం కదా. ఇప్పుడు ఒక్కొక్కళ్ళని చూడు ఎట్లా సెట్ అవుతుర్రు, ఏం కథ.
వామ్మో, నిన్ను వదిలిపెట్టి నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండి పిల్లల్ని చూసుకున్నా మస్తు కష్టమండి. మిమ్మల్ని చూడకుండా నేను బతకలేను. ఆ దుబాయ్ చల్లగుండా దుబాయ్ పోకుండా మంచిదే కానీ ఇక్కడ ఏదన్నా పని చూసుకోర్రి.
ఇక్కడ ఏం పని చేసినా కూడా దోస్తానమని అటని ఇటని అవి ఒడిసిపోతూనే ఉంటాయి. ఇక్కడ ఒక్క రూపాయి కూడా చేతులకు రాదు. అక్కడికి పోతేనే ఇన్ని పైసలు వెనకేసుకోవచ్చు రామా. నువ్వు ఓకే అని అంటే నేను పాస్పోర్ట్ తీస్తాను అనుకుంటున్నా.
అబ్బో, నాకు ఇష్టం లేదండి, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను. ప్లీజ్ మీరు ఎటు పోవడద్దు. వచ్చిన పైసలా మీరు నాతోటి నా పిల్లలతోటి ఇక్కడ ఉంటేనే నాకు సంతోషం.
అరే గట్లంటే ఎట్లనే రమా, ఆలోచించు నువ్వు కూడా. పిల్లలు పెద్దగా అవుతుర్రు, చదువులకు ఎన్ని అవుతున్నాయి సూత్తలేవా? ఆడపిల్లుండే అటు ఇటు ఎదగనే బట్టే ఆ ఆమెకు ఎన్నో ఇన్ని సంపాదించి పెట్టద్దా? రేపు అట్టిగానే పోతుందా చెప్పు? అట్టిగానే పెళ్ళి అవుతుందా? ఎన్ని లక్షలు పోతుర్రు ఈ కాలంలో? ఆ
ఏమోనయ్యా, నాకు ఇష్టం లేదు నువ్వు పోవుడు.
ఆలోచించురామా, నువ్వు ఆలోచించుకొని ఏ విషయం అనేది నాకు చెప్పు. చెప్పుతే నేను పాస్పోర్ట్ తీస్తా, పోతా. ఒక రెండు సంవత్సరాలు పోయి వస్తే కొంచెం మన లైఫ్ అనేది సెట్ అవుతుంది.
ఇప్పుడు ఉన్నంతలా బతుకుతలేమా అండి?